ఈ ఆలయానికి ప్రధాన దైవం నరసింహుడు. సర్వ నరసింహస్వామి ఆలయం భారతదేశంలో ఉన్న 108 నరసింహ క్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. వంతెన ప్రవేశ ద్వారం వద్ద సర్వ నరసింహస్వామి యొక్క చిన్న ఆలయం ఉంది మరియు ఇది 1955 నాటిది. ప్రధాన ఆలయానికి చేరుకోవటానికి చిన్న వంతెనపై నడవాలి. వంతెన కింద ప్రవహించే నీరు మరియు చుట్టూ పచ్చని అడవి ఆహ్లాదకరమైన అనుభూతిని ఇస్తుంది. పూర్వం విజయనగర సామ్రాజ్యానికి చెందిన శ్రీకృష్ణ దేవరాయలు శతాబ్దాల నాటి ఆలయాన్ని 1513, 1518 సమయంలో పునరుద్ధరించారు. ఆలయ ప్రాంగణంలో ఇప్పుడు కొత్త మెరుగులు దిద్దుతున్నారు. చుట్టుపక్కల నల్లమల అటవీ ప్రాంత రక్షణ, సంరక్షణ మరియు నిర్వహణకు ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ చూసుకుంటుంది. ఇది నల్లమల అటవీ శ్రేణిలో ఉన్న పురాతన ప్రశాంత దేవాలయం. అవధూత కసిరెడ్డి నాయనస్వామి, విభూతి స్వామి మరియు అనేక ఇతర ప్రాచీన సాధువులు ఈ ప్రదేశంలో ఉండి తపస్సు చేశారు. 2 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ప్రసిద్ధ బోగడ రైల్వే సొరంగం ఈ ఆలయానికి అతి పుర సమీపంలో ఉంది. ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు సందర్శకులకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం ఎలా చేరుకోవాలి? గిద్దలూరు మరియు నంద్యాల సమీపంలో ఉంది. ఈ ఆలయాన్ని సందర్శించుకోవటానికి ఉత్తమ సమయం శీతాకాలంలో. వంతెన కింద నీరు ప్రవహించడాన్ని మీరు చూడవచ్చు. బ్రిడ్జి కింద ప్రవహించే స్వచ్ఛమైన నీరు అందులో వైద్య గుణాలు ఉన్నందున పవిత్రంగా భావిస్తారు. వర్షాకాలంలో ఈ ప్రాంతాన్ని వరదలు ముంచెత్తుతున్నప్పటికీ స్థానికులు వజ్రాల కోసం చూస్తారు. కనుమ పండుగ రోజు, మకర సంక్రాంతి మూడవ రోజు ఈ ఆలయంలో నరసింహస్వామికి ప్రత్యేక పూజలు మరియు అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ పండుగ రోజున గ్రామ మరియు పరువేట ఉత్సవం కూడా జరుపుకుంటారు.
ఓం లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. ఈరోజు ఈ యొక్క సర్వలక్ష్మీ నరసింహస్వామి యొక్క చరిత్ర, ఎవరెవరు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించినటువంటి రాజులు ఆనవాళ్ళ గురించి మనం ఈరోజు కూలంకషంగా చర్చించుకుందాం. ఈ యొక్క సొరంగంలో మహానంది వెళ్ళాలని ఈ యొక్క సొరంగ మార్గంలో వస్తా ఉన్నాడు స్వామివారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మి అమ్మవారిని తీసుకొని వచ్చే విషయాన్ని పరమేశ్వరుడు గమనించి గంగాదేవిని ప్రవహింపజేసి స్వామివారిని ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. ఆగిపోయినటువంటి స్వామి ఒక్కసారిగా మళ్ళా చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకోవడం జరిగింది. అది చూసి లక్ష్మీదేవి అలిగిపోయి పక్కకు వెళ్ళిపోయి కూర్చోవడం జరిగింది. అమ్మ నువ్వు అలిగిపోవద్దు అని చక్కగా ఇద్దరు అమ్మవారిని వివాహం చేసుకున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి స్థలం. సొరంగ మార్గంలో నుంచి వచ్చి వెలసిన స్వామి కాబట్టి చొరవ నరసింహస్వామి అని భక్తులు ఈరోజు సర్వలక్ష్మీ నరసింహస్వామిగా చెప్పుకుంటున్నారు. స్వామివారు అహోబుల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మొత్తము ఉపవైష్ణవ క్షేత్రాల్లో 108 ఉపవైష్ణవ క్షేత్రాల్లో ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి ఏకైక వైష్ణవాలయం సర్వలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇది స్వామివారి యొక్క చరిత్ర. అదేవిధంగా రాజుల విషయానికి వస్తే 1123వ సంవత్సరంలో మొదటి ప్రతాపరుద్రుడు రుద్రవరాన్ని దత్తత గ్రామంగా తీసుకుని పరిపాలన చేసే సమయంలో స్వామివారి పునఃప్రతిష్ఠ గావించడం జరిగింది. తర్వాత 14వ శతాబ్దంలో ప్రోలయ వేమారెడ్డి దేవస్థానానికి మళ్ళా మరమ్మతులు చేయించి స్వామివారికి పాత మెట్ల మార్గం నిర్మించడం జరిగింది. అదేవిధంగా 1513వ సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు ఇదే రోడ్డు మార్గంలో వెళుతూ వెళ్తూ దగ్గరలో ఉన్నటువంటి స్వామివారి యొక్క దిగువ భాగంలో ఒక మర్రి చెట్టు కింద కూర్చొని అక్కడ భోంచేసుకొని కొద్దిసేపు నిద్రించడం జరిగింది. ఆ సమయంలో స్వామివారు సింహ రూపంలో దర్శనం ఇవ్వడం జరిగింది. ఒక్కసారిగా ఈ కలలో వచ్చినటువంటి వృత్తాంతాన్ని గ్రామస్తులను వివరణ కోరగా, నాయన ఇక్కడ ఒక పాడుబడినటువంటి దేవస్థానం ఉంది, చూద్దాం అని చెప్పి శ్రీకృష్ణదేవరాయని తీసుకుని వచ్చి దర్శనం చేసుకున్నాడు. ఆ గుడి అంతా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితి చూసి తను బాధపడి ఇక్కడ ఒక దేవాలయం నిర్మించాలనుకొని చెప్పి ఈ యొక్క మండపము, కోనేరు, పాత మెట్ల మార్గము మరలా పునఃప్రతిష్ఠ గావించడమే కాకుండా స్వామివారి ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి ఒక 7 రోజులు అన్నదాన కార్యక్రమం చేసిన ఘనత శ్రీకృష్ణదేవరాయలది. అదేవిధంగా స్వామివారికి ఈ యొక్క 22 ఎకరాల మాన్యాన్ని కూడా విరాళంగా ఇచ్చిన ఘనత శ్రీకృష్ణదేవరాయలది. ఈ విధంగా స్వామివారి యొక్క రాజుల చరిత్ర విషయానికి వస్తే ఈ విధంగా సర్వలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఈ రోజు సంక్రమణ రోజున స్వామివారికి పారువేట కార్యక్రమం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. గత 500 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క స్వామివారికి పారువేట కార్యక్రమం చేయడము అతి ఉత్తమమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా మా స్వామివారికి ఈ యొక్క సంక్రాంతి 3 రోజులు పండుగనే కాకుండా ప్రతి శనివారం రోజున భక్తులు వేల సంఖ్యలో దర్శించుకుంటా ఉంటారు. అదేవిధంగా స్వామివారి ఏవైతే మనం మనసులో కోరుకుంటామో ఆ కోరికలన్నీ కూడా కొంగు బంగారంగా నెరవేర్చు స్వామి.